నారే తక్బీర్, నారే తక్బీర్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
పాత్రికేయులందరికీ నమస్కారం. ముఖ్యంగా వక్ఫ్ బోర్డ్. వక్ఫ్ బోర్డ్ అంటే ఏమిటి? 1947 సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారతదేశం విభజన జరిగిన తర్వాత, భారతదేశంలోని కొందరు ముస్లింలు పాకిస్తాన్కి వెళ్ళిన తర్వాత భారతదేశంపై ప్రేమాభిమానాలతో భారతదేశంలో ఉన్న ముస్లింలు వెళ్ళిపోయిన ముస్లింల ఆస్తుల్ని కాపాడుకుంటూ వచ్చినారు. ఈ విషయం తెలిసినటువంటి అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ ముస్లింలు వదిలి వెళ్ళిపోయినటువంటి ఆస్తుల్ని ఒక వక్ఫ్ బోర్డుగా ఏర్పాటు చేసి ఈ ఆస్తులన్నింటినీ ఆ వక్ఫ్ బోర్డుకు చెందే విధంగా చేసినటువంటి ఘనత అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిది. అదేవిధంగా నడుచుకుంటూ వచ్చిన తర్వాత కొందరు స్వార్థపరులు ఈ వక్ఫ్ ఆస్తుల్ని ముతువల్లీలు అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి వక్ఫ్ ఆస్తుల్ని అన్యాయక్రాంతం చేస్తున్నారనే ఉద్దేశంతో ఆనాటి ప్రధానమంత్రి 1995 సంవత్సరంలో 14 భాషలలో పండితుడు, భారతదేశం గర్వించదగినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి వక్ఫ్ ఆస్తులను ఎటువంటి అన్యాక్రాంతం చేయకూడదు, ఎవరైనా అమ్మినా కొన్నా కూడా ఆ ఆస్తులు తిరిగి పొందే హక్కు వక్ఫ్ బోర్డుకు ఉండాదని ఒక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత పివి నరసింహారావు గారిది. ఆ ప్రకారంగా వక్ఫ్ ఆస్తుల్ని ఎటువంటి పరిస్థితుల్లో అన్యాయక్రాంతం కాకుండా వక్ఫ్ బోర్డు పరిరక్షణలో ఆస్తుల్ని సంరక్షించుకుంటా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు దగ్గర దాదాపుగా 9,44,000 ఎకరాల భూములు ఉన్నాయి. ఈ భూముల్ని ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలా, మైనార్టీలను ఏ రకంగా దెబ్బతీయాలా? ఫస్ట్ త్రిపుల్ తలాక్ అండ్రి, మేము పండుకొని ఉన్నాం, ఉద్యమించలేదు. ఆర్టికల్ 370 అండ్రి, మేము పండుకొని ఉన్నాం, ఉద్యమించలేదు. ఈ రకంగా మేము స్వతంత్ర పోరాటం కోసం దాదాపుగా 50,000 మంది ఉలమాలను చెట్లకు ఉరి తీసినారు. ఈ బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము స్వతంత్ర సమర పోరాటంలో మేము పాల్గొనము అని చెప్పినటువంటి ఘనత ఈ ఆర్ఎస్ఎస్, ఈ సంఘ పరివార్లది. అటువంటి వాళ్ళు వచ్చి మాకు దేశభక్తి గురించి నేర్పిస్తారా మీరు? ఈరోజు మా భూముల్ని, మమ్మల్ని, మా యొక్క మైనార్టీల యొక్క మనోభావాల్ని దెబ్బతీసి కాలరాస్తారా మీరు? ఏం హక్కు ఉండాది మీకు? మా భూముల్ని స్వాధీనం చేసుకునే హక్కు ఏముండాది? ఈరోజు కలెక్టర్ల అధికారం ఇచ్చి మా భూముల్ని స్వాధీనం పరుచుకునే దానికోసము భారతదేశంలో ముస్లింల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, ముస్లింల జీవన విధానాన్ని, జీవన సరళిని ప్రశ్నార్థకరంగా మార్చే విధంగా మీరు చేయడం చాలా బాధాకరమైన విషయము. ఇందుకు ఈ ఆంధ్ర రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారైతేనేమి, పవన్ కళ్యాణ్ గారైతేనేమి, ఈ కూటమి ప్రభుత్వం మద్దతు ఇవ్వడము ఇంకా చాలా బాధాకరమైన విషయము. ఈ కూటమి ప్రభుత్వము మాకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని గొర్రెల్ని చేసి మీ కుతికాయలకు వస్తున్నాడు ఈ నరేంద్ర మోడీ. ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ గారిని, చిరాగ్ పాస్వాన్ గారిని, ఈ ఇంకొక ముఖ్యమంత్రి నలుగురిని, ఈ నలుగురి మద్దతుతో ఈ బిల్లుని పాస్ చేసి మీ భవిష్యత్తుని ప్రశ్నార్థకరంగా మార్చేటువంటి ఉద్దేశంతో ఈ మోడీ గారు ఈ బిల్లుని ప్రవేశపెట్టినారు. అయ్యా, ఈ బిల్లుని ప్రవేశపెట్టాలనుకుంటే మీకు 2014 నుండి అన్ని అధికారాలు మీదే ప్రభుత్వం ఉన్నది కదా, మీకు అన్ని రకాలుగా బలం ఉండాది కదా, అప్పుడు ఎందుకు ప్రవేశపెట్టలేదు? వీళ్ళని గొర్రెల్ని చేసే దానికోసం మీరు చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని వ్యతిరేకించాలని, అలాగే ముస్లింలకు మీరు ఇచ్చిన హామీలు మేము మంచి చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ముస్లింల పక్షాన నిలబడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.